అందరికీ నమస్కారం. మా VPR ఫౌండేషన్ ఆధ్వర్యంలో, లక్ష దీపోత్సవ కమిటీ ఆధ్వర్యంలో ఈ లక్ష దీపోత్సవ కార్యక్రమం ఇది మనం జరుపుకోవడం తొమ్మిదో సంవత్సరం. ఒక్కొక్క జ్యోతిర్లింగాన్ని ఇక్కడ ప్రతిష్ఠించి, అలాగే విష్ణువుకి శివుకి శివుడికి ఎంతో ముఖ్యమైన ఈ కార్తీక మాసాన్ని ఇద్దరిని స్వాముల్ని ఇక్కడ ప్రతిష్ఠించి నెల్లూరు జిల్లా ప్రజలకి స్వామివారిని దర్శనం చేసుకునే భాగ్యం కలిగించడం మా అదృష్టంగా భావించాం ఇన్ని సంవత్సరాలు కూడా. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా మనం ఇప్పుడు ప్రతిష్ఠించబోయే
నాగేశ్వరి
నాగేశ్వర జ్యోతిర్లింగం, అలాగే పండరీనాథ్ విష్ణువు విగ్ ఆలయం రెండు ఇక్కడ ప్రతిష్ఠించబోతున్నాం.
పండుగ
కాబట్టి ఆరో తేదీ, ఏడో తేదీ, ఎనిమిదో తేదీ ఈ మూడు రోజులు ఇక్కడ నవంబర్ ఆరు, ఏడు, ఎనిమిది ఈ విఆర్సి గ్రౌండ్స్లో ఈ కార్యక్రమం జరగబోతుంది. మొట్టమొదటి రోజు మనం ఉదయాన్నే వినాయక పూజతో అంకురార్పణ చేసుకుంటాం. అలాగే సాయంత్రం శ్రీ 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 చాగంటి కోటేశ్వరరావు గారు ఈ కార్యక్రమానికి ప్రవచనాలు ఇవ్వబోతున్నారు. అదేవిధంగా రెండో రోజు
తుని పీఠాధిపతి
తుని పీఠాధిపతి గారు రాబోతున్నారు. అలాగే
విశాఖపట్నం విశాఖపట్నం.
ఆఖరా రోజు మన శ్రీ రామానంద భారత స్వామి వారిచే ముగింపు పలకపోతూ, అలాగే శివపార్వతుల కళ్యాణంతో ఈ కార్యక్రమం ప్రతి సంవత్సరము మనము ముగించుకుంటాం. ఈ కార్యక్రమానికి జిల్లా నలుమూలల నుంచి భక్తులు రావాలని, స్వామివారిని దర్శించుకోవాలని మా VPR ఫౌండేషన్ తరఫున, అలాగే లక్ష దీపోత్సవ కమిటీ తరఫున అందరినీ కోరుకుంటున్నాం. ఈరోజు ఈ కార్యక్రమానికి ఇక్కడ భూమి పూజ చేయడం జరిగింది. ఈ కార్యక్రమం తొమ్మిది సంవత్సరాలు పూర్తి చేసుకొని పదో సంవత్సరంలో అడుగుతున్న సందర్భంలో భగవంతుడు మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మా పునర్ పూర్వజన్మ సుకృతంగా భావిస్తూ మరోసారి ఓం నమః శివాయ.